హాయ్ ఫ్రెండ్స్, నేను మీ REVATHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ సప్త శనివారాలలో ఏడో వారం అండి. ఏడో లాస్ట్ వారం అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. 7 జన్మల పుణ్యం, 7 వారాల వ్రతం అయితే నాకైతే పూర్తి అయిపోయింది. సో ఈ వారంలో ఉద్యాపన కూడా తాంబూలాలు కూడా ఇచ్చుకొని భోజనాలు కూడా పెట్టుకున్నాను నేను. ఎప్పట్లాగానే మామూలుగా వారం వారం అయితే నేను 6 o'clock అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఈ వీక్ వచ్చేసి కొంచెం లేట్ అయిందండి. 8 కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే స్వామివారికి 7 రకాల ప్రసాదాలు, 7 రకాల పండ్లు, 7 రకాల పూలు ఇవన్నీ పెట్టుకొని చేసుకునేసరికి కొంచెం లేట్ అయ్యింది. అందుకే ప్రతి వీక్ నేను మా వారితో దంపతులతో కూర్చొని చేసుకుంటే ఇంకా చాలా మంచిది అన్నారు. సో నేను ప్రతి వారము మా వారితో కూర్చొని ఈ పూజ అయితే 7 వారాలు అయితే నేనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ప్రతి వారం ఎలా చేస్తానో ఏమో అని కొంచెం భయం ఉండే. ఈ 7 వీక్లలో, ఈ 7 వారాలలో నిర్విఘ్నంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ అందరి బెస్ట్ విషెస్తో శ్రీ వెంకటేశ్వర స్వామి దయతో ఈ 7 వారాలు అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను అన్నమాట. ఈ 7 వారాలు ప్రతి వారం ఎలా చేసుకున్నానో అలానే చేసుకున్నా. చిన్న దేవుని పటము, కొబ్బరికాయ, పిండి దీపాలు పెట్టినా సరే ఈ 7 శనివారాల వ్రతానికి అంత మహిమ ఉంటుందన్నమాట. సో మా వారైతే కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా హారతి అయితే ఇస్తున్నాము మేము. అన్నీ ఈ వీక్ అయితే అన్నీ ఏడేడు పెట్టుకోవాలి కాబట్టి నేను 7 రకాల పండ్లు, పూలు, ప్రసాదాలు అన్నీ పెట్టుకున్నాను. అరటి పండ్లు కూడా 7 పెట్టుకోవాలి. సో మా వారైతే హారతి ఇస్తున్నారు, నేనైతే గంట కొడుతున్నాను అన్నమాట. అలాగే నేను కూడా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే మా వారి డ్యూటీ ఉన్నా కూడా ఈ వ్రతం అయిపోయిన తర్వాతే ఆయన డ్యూటీకి అయితే వెళ్తారన్నమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా నేను పూజ స్టార్ట్ చేసినప్పుడు పూజలో ఉండి అష్టోత్తర నామాలు చదివిన తర్వాతే ఆయన డ్యూటీకి అయితే పోతారు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దంపతులతో చేస్తే ఇంకా మంచిదని అంటే. సో మా వారు ప్రతి వీక్ నా దగ్గర ఉండి దగ్గరుండి నాకు ఈ వ్రతాన్ని అయితే కంప్లీట్ చేయించారన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కొంతమంది 7 వారాలు చేస్తారు, కొంతమంది ఒక వారం చేస్తారు, కొంతమంది 8 వారాలు కూడా చేస్తారు. నేనైతే కనుక ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి 7 వారాలు అయిపోయిన తర్వాత వడ్డీగా 8వ వారం కూడా చేస్తానన్నమాట. ఈ 7 వారాలు అయిపోయేలోపు ఒక జంటకి భోజనం పెట్టాలన్నమాట. సో నేను 5వ వారంలోనే ఒక జంటకి భోజనం పెట్టేసుకున్నాను. నాకు చాలా హ్యాపీ మంచి అనిపించింది. ఎందుకంటే ఆ జంట అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు వాళ్ళ హస్బెండ్. సో ఆ ఒక జంటకైతే నేను భోజనం పెట్టుకున్నా. ఆ రోజు నాకు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి భోజనానికి వచ్చి తిని వెళ్ళినట్టు అనిపించింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మాకు కావాల్సిన కొన్ని పనుల గురించి, అన్ని రకాల గురించి చాలా రకాల పూజలు చేసిన, చాలా ప్లేసెస్ కూడా వెళ్ళినాను.
ఇంకా రాను రాను ఏమైపోతుందో అనేసి అనే భయం ఒకటి వచ్చేసింది. ఒక పూజ చేస్తే బెస్ట్ జరుగుతుంది అని నాకైతే తెలిసింది. నేను వెంటనే ఈ పూజ అయితే స్టార్ట్ చేసేసాను. 7 శనివారాల వ్రతం శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసుకున్నాను అన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. అలాగే నేను తులసమ్మకు కూడా హారతి అయితే ఇచ్చేసుకొని దండం పెట్టుకున్నాను అన్నమాట. అప్పటికే సూర్యుడు కూడా వచ్చేసారు. సూర్యుని దేవునికి కూడా దండం అయితే పెట్టుకున్నాను, హారతి ఇచ్చుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. అసలు ఎలా చేస్తానో ఏమో అనేసి కొంచెం భయం ఉండే. లాస్ట్ వీక్ కదా, కొంచెం పని ఎక్కువ ఉంటుంది అనేసి కొంచెం భయం ఉండింది. కానీ స్వామి నాతో బాగా చేపించేశాడు. పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అలాగే హారతి ఇచ్చి బాగా అమ్ముకున్నాను అన్నమాట నేనైతే. సో ఇక్కడ కూడా మామిడాకుల తోరణాలు కూడా కట్టుకొని చాలా బాగా అలంకరించుకొని చాలా బాగా పూజ చేసుకొని అష్టోత్తర నామాలు కూడా చదువుకున్నాము. మనస్ఫూర్తిగా దేవుని ముందైతే మేము మొక్కున్నాము. సో మా బాబు కూడా వచ్చేసి శ్లోకాలు అయితే శ్లోకం పాడుతున్నాడు అన్నమాట. తనకి <laughs> చాలా ఇష్టము, మా నేను కూడా వస్తాను. ఆ రోజు మాతో పాటు ఫాస్టింగ్ కూడా ఉన్నాడు మా బాబు మధ్యాహ్నం వరకు, ఆఫ్టర్నూన్ వరకు. సో శ్లోకాలు అయితే పాడాడు. మస్తు మంది ఈ పూజ చేయడం వల్ల చాలా చేంజెస్ వస్తున్నాయని చెప్పిండ్రు. నా లైఫ్లో కూడా చాలా అద్భుతం అయితే జరిగిందండి. ప్రతి వారం నాకు ఏదో ఒక మిరకల్ అయితే దేవుడు చూపిస్తూనే ఉన్నాడన్నమాట. ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతి వారం మా ఇంటికి వచ్చి నేను చేసే పూజలో ఉంటున్నట్లు, నువ్వు చెప్పేది నేను వింటున్నా, అలాగే నువ్వు చేసేది నేను స్వీకరిస్తున్నాను అని నాకు ఒక ఆన్సర్స్ అయితే ఇస్తున్నాడు అనమాట స్వామివారు. అక్కడ పూలు పెట్టాను కదా, ఆ పూల రూపంలో నేను తప్పు చేసినా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి నాకు నేర్పిస్తున్నారు అని నేనైతే అనుకుంటున్నాను. అనుకున్నా నాకు ఏది కావాలో వెంకటేశ్వర స్వామి దగ్గరుండి ముడుపు కట్టుకునేటప్పుడు సో డెఫినెట్గా ఏదో ఒక రోజు నాకు ఖచ్చితంగా నేను అనుకున్నది ఇస్తాడు అని నేనైతే నమ్ముతున్నాను. అలాగే మా వారితో కాళ్ళు ముక్కొని నేనైతే దీవించుకున్నాను అన్నమాట. చాలా మంచిగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను నేను. చాలా హ్యాపీ అనిపించేసింది. అష్టోత్తర నామాలు చదువుకున్నాము, అమ్మవారిది కూడా చదువుకున్నాము. ఇక్కడ పండ్లు స్వామివారికి నల్ల ద్రాక్ష అంటే చాలా ఇష్టము. నేను ప్రతి వీక్ తులసిమాల అంటే కూడా చాలా ఇష్టం స్వామివారికి. సో ప్రతి వారము తులసిమాల, ద్రాక్ష అయితే కంపల్సరీ నేను పెట్టుకున్నాను. అక్షింతలు, ఆకులు, ఒక్కలు వచ్చిన వాళ్ళకి తాంబూలానికి పానకం, వడపప్పు, ప్రసాదాలు, ఇక్కడ పూలు, స్వామివారికి కండువ, బట్టలు, అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, జాకెట్ అన్నీ అయితే నేను ఇక్కడైతే సమర్పించుకున్నానండి. ఇలా అన్నీ పెట్టుకున్నాను.
సో నమ్ముతున్నాను అనమాట. సో ఈ సప్త శనివారం స్టార్ట్ చేసినప్పుడు మాకు కావలసిన కొన్ని విషయాల గురించి నేను మా ఆయన డిస్కషన్ చేసుకున్నాము. నీకు వెంకటేశ్వర స్వామి ఇది చేస్తాడు చూడు అన్నాడు. అప్పుడు నువ్వు నమ్ముతావా, ఇన్ని వ్రతాలు ఇన్ని పూజలు చేస్తావా అని కూడా అన్నాడు అనమాట మా వారు. ముందు నుంచి వెంకటేశ్వర స్వామి అంటే ఆయనకి చాలా ఇష్టము. సో దంపతులు ఇద్దరు కూర్చొని చేస్తే ఇంకా మంచిది అని అన్నారు. ఎనిమిదవ వారము వడ్డీగా కూడా చేస్తానని వెంకటేశ్వర స్వామి ముందు మొక్కున్నాను అనమాట. నేను చేస్తానని కూడా మొక్కున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది. పూజ అయితే ఈసారి చేయలేనేమో అని కొంచెం భయం ఉండలే, అయినా కూడా నేను చాలా బాగా చేసుకున్నాను ఓపికగా. చూడండి, కాండువా బ్లౌజులు అందరికి ఇచ్చుకోవాలనేసి స్వామి మగపిల్లలు కూడా 7 మంది మగపిల్లలు కూడా నేను కాండువా ఇచ్చుకోవాలి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వచ్చి వెళ్ళినట్టు కాబట్టి నేను కాండువా కూడా ఇచ్చుకోవాలి అనేసి కాండువాలు కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట వెంకటేశ్వర స్వామిటివి. అలాగే చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో స్వామివారు. సంపంగి మాలతో అలంకరించుకున్నాను, తులసి మాల వేసుకున్నాను. చాలా అంటే చాలా ముచ్చటేసింది. స్వామివారు ఎంత బాగున్నారంటే అంత అందంగా ఉన్నారు. అలాగే కలశం పెట్టుకుంటానండి నేను, ప్రతి వారం కలశం పెట్టుకొని పూజ చేసుకుంటాను. కొందరు కలశం పెట్టుకోకపోయినా చేసుకోవచ్చు అని చెప్పారు. సో నేనైతే ప్రతి వారం కలశం పెట్టుకొని ఇలా బాగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా తాంబూలానికైతే నేను 7 మందిని అయితే పిలుచుకున్నానండి. సో ఫస్ట్ తాంబూలానికి వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. ఇలా అందరికీ అయితే నేను బొట్టు అయితే పెట్టుకున్నాను. సో వాళ్ళకి పెట్టుకున్నాను, వాళ్ళు నాకు కూడా పెడతారన్న పెట్టుకున్నామన్నమాట. అందరూ నేను పిలవంగానే అందరూ వచ్చారు తాంబూలానికి. నాకైతే చాలా హ్యాపీ అనిపించేసింది. రాగంగానే అందరికీ ఇలా కుంకుమ పెట్టుకొని నేనైతే పూజ స్టార్ట్ చేసుకున్నాను. తర్వాత తాంబూలం ఇచ్చుకోవాలి అనేసి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. <laughs> ఎందుకంటే అందరూ అందుబాటులో ఉండే వాళ్ళకి పిలుచుకున్నాను. అందులో 7 మందికే ఇచ్చుకోవాలి కదా అనేసి నేను 7 మందికే ఇచ్చుకోవాలి అనేసి 7 మందినే పిలుచుకున్నాను. అందరూ నా కోసం వచ్చినందుకు thank you so much అండి. సో ఇలా నేనైతే ఇంకా ఫస్ట్ బొట్టు పెట్టుకున్న తర్వాత కాళ్ళకైతే ఇలా అందరికీ పసుపు పెట్టేసుకున్నాను, పసుపు రాసుకున్నాను అన్నమాట. ఎందుకంటే మనకంటే పెద్దవాళ్ళని పిలుచుకొని మనము తాంబూలం ఇచ్చుకొని వాళ్ళతో ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది అన్నారు. సో అందుకు నేను నాకంటే అందరి పెద్దవాళ్ళనే పిలుచుకున్నాను అన్నమాట తాంబూలానికి. సో వాళ్ళకి ఇలా కాళ్ళకు పసుపు నిండుగా పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని తాంబూలం అయితే ఇచ్చుకొని వాళ్ళతో ఆశీర్వాదం అయితే తీసుకొని భోజనాలు కూడా పెట్టుకున్నాను.
చాలా హ్యాపీ, చాలా బాగా, చాలా హ్యాపీ అనిపించేసింది నాకైతే. కానీ ఇలా అందరికీ తాంబూలం ఇచ్చుకొని నిండుగా అందరూ నాకు బాగా కావాల్సిన వాళ్ళే అన్నమాట వీళ్ళందరూ. సో నేను పిలవంగానే తాంబూలానికి అందరూ వచ్చేసారు. ఈ వ్రతం చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. మనము ఏమి అనుకున్న కోరికలు అయితే తప్పకుండా తీరుతాయి. సో ఏమంటే మనము చాలా నిష్ఠగా చేసుకోవాలి, భక్తిగా చేసుకోవాలి స్వామివారికి. మేమైతే గన ఈ 7 వీక్స్ అయిపోయే వరకు అస్సలు నాన్ వెజ్ అయితే అస్సలు మేము తినలేదండి. మా ఫ్యామిలీలో మేము, మా హస్బెండ్, మా బాబు, మేము అస్సలు మేము నాన్ వెజ్ అనేది తినలేదు. 7 వారాలు 8 వారాలు అయిపోయే వరకు అస్సలు తినుకోకుండా మేమైతే చాలా అంటే చాలా నిష్టగా ఈ పూజ అయితే చేసుకున్నాము. తప్పకుండా నేను నా కోరిక ఏంటి అనేది నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. నా కోరిక తీరినప్పుడు అందరూ అడుగుతున్నారు, ఈ 7వ వారం పూజ పోస్ట్ చేసినప్పుడు మీ కోరిక తీరిందా అని అడుగుతున్నారండి. నేను నా కోరిక ఏంటి, ఏం మొక్కున్నాను, నాకు దేవుడు ఏం తీర్చాడు అనేది నేను తప్పకుండా మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఈ 7 వారాలు అయిపోయిన తర్వాత నేను ఇంకా మేము తిరుమలకైతే వెళ్తున్నాము, ముడిపె తీసుకొని స్వామివారి ఉండిలో వేయాలి కదా అనేసి. చాలా అందరూ అయితే హ్యాపీగా నవ్వుతూ వచ్చేసారు. మాకైతే తాంబూలానికి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా ఒక్కొక్కరికి తాంబూలం ఇచ్చుకొని నిండుగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. అందరూ కావాల్సిన వాళ్ళే. సో ఎందుకంటే మా అమ్మ ఒకటి రాలేదండి, చాలా బాధ అనిపించేసింది. కొంచెం ఇంటి దగ్గర పని వర్క్ ఉండడం వల్ల రాలేదు. అయినా కూడా చాలా ధైర్యంగా చాలా హెల్ప్ కూడా చేశారు నాకు. చాలా ధైర్యంగా కూడా నేను ఈ లాస్ట్ వారం అయితే కంప్లీట్ చేసుకున్నాను పూజ. పసుపు అయితే నేనైతే బాగా పట్టించేస్తున్నాను కాళ్ళకి. చాలా అంటే చాలా మంచిదండి. మనకంటే పెద్దవారితో ఇలా మనం ఆశీర్వాదం తీసుకుంటే కనుక చాలా అంటే చాలా మంచిది. సో అందుకు నేనైతే పెద్దవారిని పిలిపించుకొని వాళ్ళతో ఆశీర్వాదం తీసుకొని వాళ్ళకు భోజనాలు తాంబూలాలు అయితే కూడా ఇచ్చుకున్నాను అన్నమాట. అసలు నిజంగా ఈ 7 వారాలు ఎలా జరిగిపోయాయో నాకైతే అస్సలు అస్సలు అర్థం కావట్లే. అంటే నేను ఫస్ట్ దేవుణ్ణి ఒకటే మొక్కున్నాను, నాకు ఎటువంటి ఆటంకాలు ఏమీ జరగకుండా 1 బై 1 కంప్లీట్గా ఇలా 7 వారాలు పూర్తి అయిపోవాలి స్వామి, ఒక్క వారం కూడా గ్యాప్ అనేది రాకూడదు అని నేను నిజంగానే దేవుణ్ణి అయితే ఫస్ట్ నేను అదే మొక్కున్నాను. నేను స్టార్ట్ చేసింది కూడా కార్తీక మాసాలలోనే స్టార్ట్ చేశానండి.
సో కార్తీక మాసాలలోనే స్టార్ట్ చేశారు. మనము ఎప్పుడైనా కానీ ఈ సప్త శనివారాలు 7 వారాలు మనం ఎప్పుడైనా కానీ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక శ్రావణ మాసాలలో కానీ కార్తీక మాసాలలో కానీ స్టార్ట్ చేస్తే ఇంకా చాలా మంచిది. నేనైతే కార్తీక మాసాలలో స్టార్ట్ చేసేసాను. మీ ఇష్టం అండి, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు స్టార్ట్ చేసుకొని స్వామివారి వ్రతం అయితే చేసుకోవచ్చు. ఇలా అందరూ స్వామివారికి అక్షింతలు పూలు చల్లుకొని స్వామిని అయితే ముక్కున్నారు. స్వామివారి ఆశీర్వాదం అయితే ఇలా అందరూ తీసుకున్నారనమాట. వన్ బై వన్ అక్షింతలు వాళ్ళు కొబ్బరికాయ కూడా తెచ్చుకొని స్వామివారి దగ్గర కొబ్బరికాయ కూడా కొట్టుకొని స్వామివారి ఆశీర్వాదం అయితే ఇలా అందరూ తీసుకున్నారు. One by one one by one అయితే వారం వారం అయితే నాకు కంటిన్యూగా 7 వారాలు అయితే పూర్తి అయితే అయిపోయిందండి. ఒక్క వారం కూడా నాకు గ్యాప్ అనేది రాలేదు. ఎందుకంటే నేను చాలా నిష్టగా చేసుకున్నాను కాబట్టి దేవుడు నాకు ఒక్క వారం కూడా గ్యాప్ లేకుండా 7 వారాలు అయితే ఇలా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ, చాలా మంచి జరిగింది నాకైతే కనుక హ్యాపీ అనిపించేసింది నిజంగా. ఇలా ఈ 7 వారాలు చూడంగానే అలా అయిపోయింది నాకైతే గన. ఇలా అందరికీ ఇంకా అందరూ స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకుని వచ్చేసారు. ముక్కొని అక్షింతలు అక్కడ పూలు అందు పెట్టాను స్వామివారి పాదాల కాడ అక్షింతలు పూలు చల్లుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకొని వచ్చిన తర్వాత నేను వాళ్ళకు తాంబూలం అయితే ఇచ్చుకొని వాళ్ళ ఆశీర్వాదం అయితే ఇలా నేను తీసుకున్నాను అందరి దగ్గర. ఇలా వన్ బై వన్ అందరికీ తాంబూలము, జాకెట్, పండ్లు ఇలా ఇచ్చుకొని పూలు అంది ఇచ్చుకొని వాళ్ళ ఆశీర్వాదం అయితే ఇలా నేను తీసుకున్నాను అన్నమాట. అందరూ మంచిగా దీవించారు. నా కోరిక ఏంటో కూడా తెలుసు. సో మంచిగా మనస్ఫూర్తిగా అందరైతే నాకైతే మంచిగా అయితే దీవించారన్నమాట. అయిపోయింది. ప్రస్తుతానికైతే నేను ఈ 2025లో 7 శనివారాల వ్రతం అయితే మొత్తం మీద నేను 7 వారాలు అయితే పూర్తి చేసుకున్నాను ఈ 2025లో. ఫస్ట్ టైం చేసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగా చేసుకున్నా, చాలా మంచిగా కూడా జరిగింది నాకు. 7 మంది తాంబూలానికి అలా పిలవంగానే అందరూ వచ్చేసారన్నమాట. ఇంకా చాలా హ్యాపీ అనిపించేసింది. అందరికీ మరొకసారి నా కోసం వచ్చినందుకు thank you so much అండి. అందరూ నాకు బాగా కావాల్సిన వాళ్ళే. సో వీళ్ళందరూ నాతో రెగ్యులర్గా తిరిగే వాళ్ళే అన్నమాట, మాతో ఉండే వాళ్ళే కాబట్టి. కొంతమంది మిస్ అయ్యారన్నమాట. ఎందుకంటే 7 మందికే కదా తాంబూలం ఇవ్వాలి కాబట్టి నేను 7 మందికే పిలుచుకున్నాను. ఇంకా చాలామంది ఉన్నారండి మా ఫ్రెండ్స్ కూడా. సో కొంతమంది మిస్ అయ్యారు, సారీ అందరికీ.
చాలా అంటే చాలా మంచిగా ఆశీర్వాదం తీసుకున్నాను నేను ఇలా అందరితో. చాలా అంటే చాలా హ్యాపీ, చాలా మంచి అనిపించేసింది. ఇలా వన్ బై వన్ నేను తాంబూలాలు ఇచ్చేసుకున్న తర్వాత భోజనాలు అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా మగపిల్లలు అంటే ఇంకా స్కూల్కి వెళ్ళారు కదా, ఆఫ్టర్నూన్ వీలు కాలేదండి. 7 మంది మగపిల్లలకి, చిన్న పిల్లలకి ఇవ్వాలి కదా అనేట్టు నేను ఈవినింగ్ అయితే ఈవినింగ్ ఇచ్చుకున్నాను పిల్లలకి, 7 మంది మగపిల్లలకి కాండువాకు. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తానన్నమాట, ఈవినింగ్ వీడియో. సో ఇలా అందరికైతే భోజనాలు అయితే పెట్టుకున్నాను. తాంబూలాలు ఆశీర్వాదాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇలా నేను అందరినీ కూర్చోబెట్టుకొని భోజనాలు అయితే ఇచ్చుకున్నాను అనమాట. నేను భోజనం అయితే లెమన్ రైస్ చేశానండి. పొటాటో తాలింపు, వైట్ రైస్, ఇంకా రసం, పెరుగు ఇలా పెట్టుకున్నాను. పరమాన్నం స్వీట్ పెట్టుకున్నాను. అంతే సింపుల్గానే పెట్టుకున్నానండి నేను. ఇలా అందరు కూర్చొని దగ్గరుండి నేనే పెట్టి, నేనే ఆకులు కూడా నేనే తీసేసుకున్నాను అన్నమాట. మనమే విస్తరాకులు కూడా మనమే తీయాలి. అందుకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించేసింది నాకైతే ఇలా అందరు కూర్చొని ఫస్ట్ టైం అండి మా ఇంట్లో ఇలా భోజనాలు పెట్టుకోవడం. నేను వడ్డీగా 8వ వారం కూడా చేస్తాను. సో నేను ఎందుకంటే 7వ వారంలోనే ఉద్యాపన తాంబూలాలు భోజనాలు 7వ వారంలోనే నేను పెట్టేసుకున్నాను. సో లాస్ట్ వారం 8వ వారంలో వడ్డీగా 8వ వారం చేసుకుంటాను నేను. అందుకే 7వ వారంలోనే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీ, ముచ్చట వేసింది ఇలా అందరు కూర్చొని తింటుంటే. ఓకేనా గాయస్, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ దేవుడు నాకు చేసే శక్తిని ఇచ్చినందుకు అందరికీ thank you so much అండి. అందరికీ రుణపడి కూడా ఉంటాను, ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నాను అన్నమాట. సో ఇంకా మా వారు నేను వీళ్ళ అందరితో ఆశీర్వాదం అయితే తీసుకున్నాం ఇద్దరము, భోజనాలన్నీ అయిపోయిన తర్వాత. సో మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఏదైనా తెలిసి తెలియక తప్పు చేసి ఉంటే క్షమించండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.